Welcome to చిన్నారుల కథలు. ఒక అడవిలో ఒక సింహం ఉంది. అది చాలా ఆకలితో అడవి అంతా తిరుగుతూ ఉంది. ఆహా, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. ఒక జింక పిల్లనైనా తిని నా ఆకలిని తీర్చుకోవాలి.
అదే అడవిలో తిరిగి తిరిగి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న మేకపిల్లని తిని తన ఆకలి తీర్చుకుందామని ఒక గుంటనక్క ఎదురుచూస్తుంది.
ఆహాహా, ఈరోజు నాకు ఈ మేకపిల్ల విందు భోజనం కానుంది అని అంటూ మేకపిల్ల దగ్గరికి చాలా నెమ్మదిగా వెళుతుంది.
అంతలో పొదల్లో దాగి ఉన్న సింహం అక్కడికి వచ్చి వాటిని చూసి పెద్దగా గాండ్రించసాగింది. మేక, నక్క ఆ సింహాన్ని చూస్తూ భయపడి చాలా గట్టిగట్టిగా అరవసాగాయి.
నక్క ఎలాగైనా ఈ సింహం బారి నుంచి తప్పించుకోవాలనుకుంది. అందుకు ఒక ఉపాయం పన్నింది.
సింహం రాజా, మీరు చాలా అందంగా ఉన్నారు. నేను మీకు ఆహారం కావడం నా అదృష్టం. కానీ నా చర్మం ఎర్రగా ఉంది. నన్ను తినడం వల్ల మీరు మీ అందాన్ని కోల్పోతారు. మేకపిల్లని చూడండి, ఎంత అందంగా ఉందో. కాబట్టి మీరు మేకపిల్లని తిని మీ ఆకలిని తీర్చుకోండి అని ఎంతో వినయంగా చెప్పింది.
అవును కదా, నేను నక్క మాంసాన్ని తినడం వల్ల నేను నా అందాన్ని కోల్పోవచ్చు. ఎందుకంటే నక్క ఎర్రగా ఉంటుంది. కాబట్టి నేను మేక మాంసాన్ని తింటాను
అని సింహం అనుకుంది. అమ్మ నక్క బావా, నీ కపట బుద్ధితో నన్ను సింహానికి ఆహారంగా చేద్దామనుకున్నావా? ఆగు, నీ పని చెప్తా. సింహం రాజా, నేను మీకు ఆహారం కావడం నాకు చాలా ఆనందం. కానీ నేను ఆహారంగా పచ్చగడ్డిని భుజిస్తాను. కాబట్టి నా మాంసం అంత రుచిగా ఉండదు. మీ ఆకలిని ఏమాత్రం తీర్చలేదు. కానీ నక్కబావ ఆహారంగా మాంసాన్ని భుజిస్తారు. కాబట్టి ఆయన మాంసం చాలా రుచిగా ఉంటుంది. కావున మీరు నక్కబావని తిని మీ ఆకలిని తీర్చుకోండి అని ఎంతో వినయంగా మేకపిల్ల సింహానికి చెప్పింది.
అవును, మేకపిల్ల చెప్పింది నిజం. నక్క మాంసం చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి నేను నక్కనే ఆహారంగా తీసుకుంటాను
అని అనుకుని నక్కను చంపి దాన్ని ఆహారంగా తీసుకొనసాగింది.
ఆహా, ఈ నక్క మాంసం ఎంత రుచిగా ఉంది. దీనిని తినడం వల్ల నా ఆకలి బాగా తీరింది.
ఇదే అదునుగా మేకపిల్ల అడవిలోకి పారిపోయి తన ప్రాణాల్ని రక్షించుకుంది.